sankranthi లక్ష్ములందరికీ కూడా నమస్కారం. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. వీడియోను అయితే మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మనం సంక్రాంతికి నోముకోవాల్సిన ఒక నోము కొంగు బంగారం నోము గురించి అయితే డీటెయిల్గా వివరణ ఇవ్వబోతున్నాను. ఏదైనా ఒక కొత్త చీరను తీసుకొని దాని కొంగుకు ముడేసుకోవాలన్నమాట. ఇలా నక్లెస్ కానీ రింగు కానీ ఆఖరి మన శక్తి మేరకు ఏదైనా బంగారు పిసరు కానీ కొంగుకు ముడేసుకొని ఒక ప్లేట్లో స్టీల్ ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఏదైతే అది దాంట్లో బియ్యం పోసేసుకొని 5 కొబ్బరి కుడుకలు పెట్టేసుకొని ఆ ఒక్కొక్క కుడుకలో ఒక్కొక్క ఖర్జూర పెట్టుకొని మధ్యలో తమలపాకులో గౌరమ్మని పెట్టేసుకొని నోముకోవాలండి. ఈ నోము అయితే ఈ నోము మనం ఏంటంటే కొంగు బంగారం అంటే బంగారాన్ని అంతా మనం కొంగును ముడేసుకోవాలి, అంత బంగారం మన సొంతం అవ్వాలనే ఒక కోరికతో ఈ నోము అయితే నోముకుంటారు. ఈ నోము నోముకొని మనమే ఉంచుకోవాలి, ఎవరికి ఇవ్వాల్సి అంటే కొన్ని నోములు అత్తగారికి తల్లిగారికి అట్లా ఇవ్వడం ఉంటుంది. ఈ నోము అయితే అలా ఏం లేదు, ఈ నోము నోముకొని మనమే ఉంచుకోవచ్చు. Thank you.